Hi hello viewers, welcome to Aakasham News. Big breaking news చూసుకుంటున్నాం. తెలంగాణలో పెండింగ్ ట్రాఫిక్ చలానాలకు అనూహ్య స్పందన, అప్పటి వరకే ఛాన్స్ అంట. తెలంగాణలో పెండింగ్ ట్రాఫిక్ చలానాలు చెల్లిస్తున్నారు వాహనదారులు. ప్రభుత్వం రాయితీ ఇవ్వడంతో చాలా మంది వారి పెండింగ్ చలానాలను చెల్లిస్తున్నారు. గతంలో కంటే ఈసారి ఎక్కువ డిస్కౌంట్ ఇచ్చింది. ఆన్లైన్ మీ సేవ కేంద్రాలు చలానా చెల్లించే అవకాశాన్ని కల్పించింది. అయితే ఈ చెల్లింపులు ఈ నెల 10 వరకు మాత్రమే ఉంటుందని, మరో 5 రోజులు పొడుగు గడువు మాత్రమే ఉండడంతో మిగిలిన వాహనదారుల చలానా చెల్లించాలని భావిస్తున్నారు. మొత్తానికి ఏంటంటే రాయితీ ఇచ్చింది కదా తెలంగాణ ప్రభుత్వం, అదే ట్రాఫిక్ ఈ చలానా డిస్కౌంట్ అంటే 1000 ఉన్న వాళ్ళు 200 పే చేయాలని, టూ వీలర్ కి 1000 ఉంటా 50 ఇలా డిస్కౌంట్స్ ఇచ్చింది కదా, బాగా స్పందన వచ్చిందంట. లాస్ట్ టైం తో పోలిస్తే ఈసారి బాగా వచ్చిందంట. ఈ రోజు డేట్ ఆల్రెడీ 6th కాబట్టి ఇంకా 3-4 days, 4 to 5 days ఉంది కాబట్టి వెంటనే దీన్ని త్వరగా కట్టేయాలని వాళ్ళు భావిస్తున్నారంట. అసలు ఏంటో వివరంగా చూద్దాం. అదే ఇప్పుడు వీళ్ళు ఇలా కడుతున్నారండి. నేను ఓకే, మీరు ట్రాఫిక్ సిస్టమ్స్ లో రూల్స్ కూడా పెట్టారు, చాలా బాగుంది, అద్భుతం. ఈ వచ్చిన అమౌంట్ తో కొన్ని పోలీసు అమరవీరుల కుటుంబాలకు వాళ్ళకి కేటాయించండి. ఇంకేమైనా ఉంటే ట్రాఫిక్ సమస్య లేకుండా రోడ్డు మరమ్మతులు చేపట్టి మంచి రూల్స్ పెట్టి అప్పుడు మీరు ఇలాంటివి వేయండి. ఎందుకంటే ట్రాఫిక్ జామ్స్ అవుతున్నాయి, కొన్ని చోట్ల రోడ్లు బాగోలేదు, వర్షం పడితే మరి అధ్వానంగా సిటీ మునిగిపోతున్నారు. కొంచెం వీటి మీద ప్రభుత్వం కూడా ఫోకస్ చేయండి అని అక్కడ జనాలు కూడా అడుగుతున్నారు. అసలు చూద్దాం ఇంకా వివరంగా ఏముందో. తెలంగాణలో పెండింగ్ ట్రాఫిక్ చలానాల చెల్లింపునకు వాహనదారుల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. చలానాల చెల్లింపునకు మరో 5 రోజుల సమయం మాత్రమే ఉంది. పోలీసుల రికార్డుల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా 3.59 కోట్ల పెండింగ్ చలానాలు ఉన్నాయి. తాజాగా ప్రభుత్వం డిసెంబర్ 25 వరకు ఉన్న వాటిపై భారీ రాయితీ ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. బైకులు, ఆటోలకు 80%, ఆర్టీసీ బస్సులకు 90%, ఇతర వాహనాలకు 60 రాయితీ ప్రకటించడంతో మంచి స్పందన లభిస్తుంది. ఈ మేరకు గత నెల 26 నుంచి 11 రోజుల వ్యవధిలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 76.79 లక్షల చలానాలకు సంబంధించిన 66.77 కోట్ల చెల్లింపులు జరిగాయంట. ఈ నెల 10వ తేదీ వరకు మాత్రమే చలానాలపై డిస్కౌంట్ అవకాశం ఉందని నగర ట్రాఫిక్ అదనపు సిపి తెలిపారంట. ఈ అవకాశాన్ని వాహనదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సైబర్ నేరస్తుల నకిలీ వెబ్సైట్ లో వాహనదారులు మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని, చలానా చెల్లింపులు ఎలాంటి సందేహం ఉన్నా 04027852721 లేదా వాట్సాప్ 8712661690 నంబర్లో సంప్రదించాలన్నారు. మీ సేవ, Paytm, T wallet, net banking ద్వారాను చెల్లింపులు స్వీకరిస్తున్నట్లు వివరించారు. మొత్తానికి ఏంటంటే గడువు ముగుస్తుందంట. సో ఇంకొక 4 to 5 days ఉంది. సో ఎవరైతే చెల్లించలేదో చెల్లించండి. నకిలీ వెబ్సైట్స్ బాగా వచ్చాయంట. టిఎస్సి ఈ చలానా పేరుతో ఆల్రెడీ ఇదివరకు ఒక నకిలీ చలానాలు వస్తుందంటే దయచేసి మోసపోకండి. ఇది ఈ సేవలను Paytm, Google Pay, TSE wallet ఇలా వీటితోనే పే చేయండి అని వాళ్ళు నగర సిపి తెలిపారు. దీంతో మంచి స్పందన లభించిన సుమారు ఒక 80 కోట్ల వరకు బాగా ఆదాయం వచ్చిందంట రాష్ట్ర ప్రభుత్వానికి. అంటే అన్ని చలానాలు ఉన్నాయి. సరే ఓకే, నేను మళ్ళీ చెప్తున్నాను, కొంచెం రోడ్లు మరమ్మతులు చేపట్టండి. వచ్చిన దాంతో మీరు కరెక్ట్ గా రూల్స్ కరెక్ట్ గా పెట్టి రూల్స్ పాటించండి. మీరు కొన్ని కొన్ని చోట్ల రోడ్లు బాగోలేరు, మరి అధ్వానంగా ఉంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది, గుంపు గుంపుగా అవుతున్నాయి, వర్షాలు పడితే సిటీ అంతా మునిగిపోతున్నాం, మొత్తం చల్లా చెదురుగా అసలు అస్తవ్యస్తంగా ఉంది. కొంచెం అవన్నీ సెటరైట్ చేసేసుకుని మీరు ఇలాంటి రూల్స్ నెక్స్ట్ టైం పెడతారని భావిస్తున్నాను వచ్చిన ఆదాయంతో. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham News. This is Dilip signing off.